యెజెబెలు రాజ్యానికి వచ్చిన వెంటనే అధికారాన్ని తన చేతుల్లో తీసుకొని ఇశ్రాయేలీల దేశంలో ప్రవక్తలు అన్నవారిని ఊచకోత కోసింది. వింటున్నారా? నిజదేవుని ఆరాధించేవారిని లేకుండా చేసిందామా. అసలు ఎంత భయపడిపోయారంటే అసలు ఇశ్రాయేలీలు యెహోవా దేవుని ఆరాధించడమే మానేశారు. ఎందుకంటే ప్రవక్త అన్నవాణ్ణి, యెహోవాను ఆరాధిస్తున్నాను అన్న వాళ్ళని ఆమె కత్తితో ఊచకోత. అసలు దేవుని పేరు ఎత్తడానికి ఎవరు కూడా సాహసం చేయలేరు ఆ దినాల్లో. అసలు మర్చిపోయారు దేవుని పేరు, ఎందుకంటే ఆ రాణి చంపుతుంది. వింటున్నారా? మనం చాలామంది ఇశ్రాయేలీల రాజులు అన్య స్త్రీలను వివాహం చేసుకోవడం చూసాం మనం. చాలామంది వారు వివాహాలు అయిన తర్వాత భర్తింటికి కాపురానికి వస్తారు కదా, వస్తారా రారా? భర్త అటు వెళ్ళాలా? మళ్ళీ ఇప్పుడు అనుమానం, వివాహం అయిన తర్వాత భార్య భర్త దగ్గరికి రావాలా, భర్తను అక్కడికి లాక్కెళ్ళాలా? ఏది జరగాలి? భార్య పెద్దగా భర్త దగ్గరికి రావాలేను రూల్ అది, అంతే. రావాలేను రూల్. మీకు గుర్తుందా? అబ్రహాముతో ఎలియేజర్ అన్నాడు, అయ్యా అమ్మాయిని అబ్బాయి చూడలేదు కదా, అమ్మాయి చూడలేదు కదా, మరి ఈ దేశానికి అమ్మాయి రాకపోతే అబ్బాయిని అక్కడ తీసుకెళ్ళమంటే అబ్రహాం ఏమన్నాడు? నో, కుదరదు, అమ్మాయి రావాల్సిందే. రూల్ అంటే అది జరగాల్సిందే. చాలామంది వివాహాలు అయిన తర్వాత కాపురం అంటారే, అత్తగారింటికి వచ్చినప్పుడు ఏం తీసుకొస్తారు? ఒక లిస్ట్ ఉంటుంది, బీరువా, గార్డేజ్ బీరువా, డైనింగ్ టేబుల్ సెట్, మొత్తం లెక్కలు మళ్ళీ లెక్క దించి లెక్క పెడతారు. అట్లా ఏమన్నా అట్ట ఏమన్నా కోరుతున్నారా? కోడల నుంచి ఏమన్నా కోరకూడదు, మనం అవన్నీ చేయకూడదు. ఒకవేళ ఇచ్చి పంపిస్తే మంచిదే, ఇవ్వకపోయినా మంచిదే, అసలు ఎందుకు తీసుకోవాలి? వింటున్నారా లేదా? ఇది చాలా చాలా శ్రేష్టమైన అనుభవం. దేవుడు ఇస్తాడు, ఇచ్చినంత చాలు. అర్థమైందా? అవి తీసుకురా ఈ తీసుకురా అని ఒకవేళ నువ్వు అడిగితే అడుక్కునేవాళ్ళు మీరు, తప్పే ఉంది. మరి కోడలు పెత్తనం చేయదా? చేస్తా లేదా? అడుక్కున్నావు నువ్వు, అవి కావాలి ఇవి కావాలని. ఆ పని చేయకూడదు.
మీరేమనాలి చెప్పండి? ఏమనాలి? సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మాకేమొద్దు, దేవుడు మాకు అన్ని ఇచ్చాడు. మీ నోటి నుంచి మాట రావాలి. అన్నీ ఉన్నాయి మాకు. మీ పాపను మీ అమ్మాయిని పంపిస్తే చాలు, మీ గౌరవము ఇముడుతుంది అక్కడ, క్రైస్తవత్వం చాటించబడుతుంది. ఏవి మీకు మాకొద్దు. ఏదన్నా పెట్టుకోవాలంటే మీ పాపకు పెట్టుకోండి, మీ గౌరవం ఇమిడిద్ది అక్కడ. అంతేగాని మా వాడికి వాచి పెట్టండి, దిక్కులేని అడుక్కోవటం, ఉంగరం పెట్టండి, వాచి పెట్టండి, బ్రేస్లెట్ ఇవ్వండి, దండ ఇవ్వండి, మీకు రోడ్డు మీద అడుక్కునేవాడికి తేడా లేదు. అడగకూడదు మనం. ఒకవేళ ఇస్తే మంచిదే, అస్సలు అడగకూడదు. ఎందుకో తెలుసా? ఇక్కడ మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే మనం ఎవరిని అడగకూడదు. వింటున్నారా?